Hi guys, welcome back to my channel Kashvi's World twenty twenty one. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాం. ఈ వీడియో వచ్చేసి నేను, మమ్మీ, డాడీ, అలానే అత్తమ్మ, నానమ్మ అందరూ కలిపి షాపింగ్కి అయితే వెళ్ళాము. ఆ షాపింగ్ వీడియో మీతో అయితే షేర్ చేసుకున్నాము. ఎప్పుడు కాకినాడ రాజమండ్రిలోనే షాపింగ్ చేస్తాం కదా, ఈసారి శ్రావణ మాసం కోసమని ఆషాఢంలో ఇలా అమలాపురంలో షాపింగ్కి అయితే వెళ్ళాము. సో మేము ఎక్కడికి వెళ్ళాము, ఏమేమి షాప్ చేసాము అంతా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాము. మొత్తం క్లోతింగే చేసాము. ఫస్ట్ ఇలా శ్రీ గౌరీ శారీస్కి అయితే వచ్చేసాము. నానమ్మ ఎప్పుడు కాటన్ శారీస్ ఈ షాప్లోనే తీసుకుంటారు. మమ్మీ, అత్తమ్మ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఇక్కడే తీసుకుంటారు. కాటన్ శారీస్, కాటన్ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా ఈ షాప్లో క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. సో అందుకనే నానమ్మ ఎప్పుడు కాటన్ శారీస్ ఈ షాప్లోంచి తీసుకుంటారు. ఈ షాప్లో షూటింగ్ కూడా జరిగింది. అంబాజీపేట మ్యారేజ్ బ్యూరో ఉంది కదా, ఆ మూవీలో హీరో వాళ్ళ అక్కకి శారీ కొంటాడు కదా, ఈ షాప్లోనే. వెళ్ళాక మమ్మీ అడిగిందన్నమాట, శారీ అన్నీ కూడా మీ షాప్లోంచే షాప్ చేశారని. శారీ మా షాప్లోనిదే కానీ షర్ట్ వాళ్ళు తెచ్చుకున్నారండి. సో రెండింటిని అలా మ్యాచ్ చేసి అయితే ఇచ్చామని చెప్పారు. షాప్లో ఓన్లీ కాటన్ శారీస్, కాటన్ ఫ్యాబ్రిక్సే కాదండి, కాటన్కి సంబంధించినవి మొత్తం అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. Lungis, towels, hand kerchiefs and అలానే లైనింగ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. చూడండి, చాలానే కలెక్షన్ ఉంటుంది. శారీస్ అయితే ఎప్పటికప్పుడు న్యూ మోడల్ వస్తూనే ఉంటాయి. చూడ్డానికి కాటన్ శారీసే కానీ ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయో. కలంకారీ ప్రింట్ అంటున్నారు, పోచంపల్లి అంటున్నారు, బాందిని స్టైల్ అంటున్నారు, లంగావోని స్టైల్ అంటున్నారు. అమ్మో చాలానే రకాలు ఉన్నాయి. మొత్తానికి ఇలా ఒక్కొక్క రకం ఒక్కొక్క రకం అన్నీ చూపిస్తూ ఉన్నారు. ఇలా మా వాళ్ళంతా శారీస్ సెలెక్ట్ చేసుకుంటుంటే నేనేమో డాడీ ఫోన్ లాక్కుని గేమ్స్ ఆడడానికి అయితే ట్రై చేశాను. ఇలా కాసేపు ఆడుకునేసరికి మా వాళ్ళ కాటన్ శారీ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బిల్లు వేయించేసుకుని బిల్ పే చేసి నెక్స్ట్ ఇలా సిఎంఆర్కి అయితే వెళ్ళాము. కాటన్ శారీస్తో నానమ్మ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అత్తమ్మ కోసం, మమ్మీ కోసం డ్రెస్ తీసుకుందామని ఇలా సిఎంఆర్కి అయితే వచ్చాము. సో అలా రాగానే చాలానే డ్రెస్సెస్ చూపించారు. అంతగా ఏం అనిపించలేదు. ఫైనల్గా కొన్ని చూశాక నెక్స్ట్ ఇద్దరు కలిపి ఒకే మోడల్లో ఉన్న టూ ఫ్రాక్స్ అయితే తీసుకున్నారు. చూసారా, ఇవే ఫ్రాక్స్ రెండు కూడా సేమ్ కలర్ సేమ్ డిజైన్ అనమాట. లాస్ట్ ఇయర్ కూడా మమ్మీ అత్తమ్మ ట్విన్నింగ్ డ్రెస్సెస్ తీసుకున్నారు. ఈ ఇయర్ కూడా సేమ్ అలానే తీసుకున్నారు. కలర్ కూడా చేంజ్ చేసుకోలేదు, ఇద్దరు సేమ్ ఒకేలాంటివి తీసుకున్నారు. ఇలా మమ్మీకి అత్తమ్మకి డ్రెస్సెస్ షాపింగ్ కూడా కంప్లీట్ అయింది. బిల్ వేయించేసాక అక్కడే ఆల్టరేషన్ చేస్తారు. సిఎంఆర్లో డ్రెస్సెస్ కొంటే ఇదొక ప్లస్ పాయింట్. అక్కడే ఆల్టరేషన్ చేసి హ్యాండ్స్ అటాచ్ చేసి ఇచ్చేస్తారు. సో అలా హ్యాండ్స్ అటాచ్ చేయడానికి అయితే ఇచ్చాము. ఈలోపు వెయిట్ చేసి మమ్మీ ఇదంతా తిప్పి చూపిస్తుంది. సిఎంఆర్లో షాపింగ్ వెళ్తే ఖచ్చితంగా గోల్డ్ సెక్షన్కి అయితే వెళ్ళిద్ది. అలానే మమ్మీ గోల్డ్ సెక్షన్ కూడా వెళ్ళింది, కానీ అక్కడ వీడియో రికార్డ్ చేయడం అయితే మర్చిపోయింది.
సో మొత్తానికి అలా డ్రెస్సెస్ తీసుకుని నెక్స్ట్ ఫుడ్ చేయడానికి అయితే వెళ్తున్నాము. అమలాపురం ఎప్పుడు షాపింగ్ వెళ్ళినా సరే మ్యాక్సిమం ఇదే హోటల్లో ఫుడ్ అయితే చేస్తాము. ఇక్కడ ఓన్లీ వెజ్ ఫుడ్డే అవైలబుల్లో ఉంటుంది. నానమ్మ ఏ డేస్లో అయినా కానీ నాన్ వెజ్ అయితే తినరు. అండ్ మేము వెళ్ళింది కూడా మండే. ఆ రోజు ఇంట్లో ఎవరు నాన్ వెజే తినరు. సో అందరూ కలిపి ఇలా వెజిటేరియన్ హోటల్కే వెళ్ళాము. ఫుడ్ అయితే ఇక్కడ చాలా బాగుంటుంది. ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ అయితే ఇక్కడ ఫుడ్ చేసాము. చాలా టేస్టీగా ఉంటుంది. నైంటీ రూపీస్ మీల్స్ ప్లేట్ వచ్చి, కానీ అన్లిమిటెడ్ అన్నమాట. బాగా సర్వ్ చేస్తారు. నాకు కూడా చాలా బాగా పెట్టారు. చూడండి భలే తింటున్నాను కదా. సో అలా ఫుడ్ చేసాక మళ్ళీ షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయాక ఇప్పుడు మళ్ళీ మా ప్రయాణం అయితే స్టార్ట్ అయింది. ఎక్కడికా అనుకుంటున్నారా? మా నాన్నమ్మ వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. సో అమలాపురం నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీ అయితే ఉంటుంది. వెళ్ళే దారంతా కూడా గ్రీనరీగా చాలా బాగుంటుంది. ఒకవైపున కాలువ, మరోవైపు చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఉంటాయి. చూడండి క్లైమేట్ కూడా అప్పుడప్పుడే మారిపోతుంది. మేఘాలు పట్టేశాయి, వర్షం వచ్చేస్తుందా అన్నంతగా అయిపోయింది. కానీ వర్షం అయితే రాలేదు, కొద్దిగా చినుకులు అయితే పడ్డాయి. సో ఫైనల్గా ఇలా ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీ తర్వాత నానమ్మ వాళ్ళ పుట్టింటికి అయితే వచ్చేసాము. సో చూసారు కదా, ఇల్లు భలే ప్రశాంత వాతావరణంలో ఉంది. చాలా ప్లెజెంట్గా ఉంటుంది. చూడండి ఎంత గాలి వేస్తుందో. నేను పైకి ఎక్కుతుంటే మేడ మీద అంతా చాలా ఖాళీగా ఉంటుంది. చుట్టూ మొత్తం చెరువులే. సో ఎనీ టైం చాలా చల్లగా గాలి అయితే వస్తుంటుంది. ఇలా తాతమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రతిసారి కూడా మమ్మీ నాకు టెర్రస్ పైన లేదా కింద గార్డెన్లోనో కన్ఫామ్గా పిక్స్ అయితే తీస్తుంటుంది. నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తాను.
ఇక్కడ
ఇలా సైడ్ గార్డెన్లో చూసారా, మారేడు దళాల చెట్టు, కరివేరు పూలు అండ్ అలానే ఫ్రంట్ గార్డెన్లో వచ్చేసి రోజ్ ప్లాంట్స్ కూడా ఉంటాయి. పూజకు కావాల్సిన పత్తిళ్ళు, తమలపాకులు అండ్ అలానే రకరకాల ఫ్లవర్ ప్లాంట్స్ అన్నీ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తారు. తాతమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఇది చూడండి పాకలు ఉన్నాయి కదా, అక్కడ ఉసిరి చెట్లు కూడా ఉంటాయి. క్లైమేట్ బాగాలేదు కదా, సో అందుకని అటు సైడ్ అయితే వెళ్ళలేదు. ఫుల్ మేఘాలు పెట్టేశాయి కదా. అటు సైడ్కి వెళ్ళాలంటే కాలువ మీద చిన్న పట్టు ఉంటుంది, అది దాటుకుని వెళ్ళాలి. వర్షం కూడా వచ్చేస్తుంది కదా, జారిపోతారు, వెళ్ళొద్దంటే ఇంకా అటుకైతే వెళ్ళలేదు. ఓన్లీ ఇటు సైడే ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము. చూడండి మొత్తం చెరువులే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా గాలేస్తుంది.
కాశ్మీర్లాగా చెరువులు చూడు. కాశ్మీ ఏంటది?
చిలుకు.
చెరువా? చెరువులు ఏముంటాయి?
చేపలు.
చేపలు, రొయ్యలు.
చేపలు నీళ్ళు.
<laughs> తింటావా? ఎలా తింటావు?
సో ఇలా తాతమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కాసేపు టైం స్పెండ్ చేశాక నెక్స్ట్ అదే ఊర్లో హోమియోపతి డాక్టర్ ఉంటారు, వాళ్ళ దగ్గరకని వెళ్ళాము. డాడీ వాళ్ళందరూ హోమియోపతి డాక్టర్తో మాట్లాడుతుంటే ఇక్కడ మమ్మీ నేను ఇలా బయటకు వచ్చి వీడియో అయితే తీసుకుంటున్నాము. కురుడికాయ ఒలుస్తున్నారు చూసారు కదా. నెక్స్ట్ ఇక్కడ పక్కనే ఉన్న చెరువుల్లో రొయ్యలు కూడా పడుతున్నారు. జస్ట్ అప్పుడే వాళ్ళు వేశారు.
అయ్యో!
జస్ట్ మిస్ అయిపోయామే అనుకుంటున్నాం మమ్మీ నేను. నెక్స్ట్ మళ్ళీ వాళ్ళు ఎప్పుడు వేస్తారా అని అలా గట్టు మీదే నుంచిని చూస్తూ ఉన్నాము. చూడండి ఇక్కడ చెరువు మధ్యలో ఒక బోట్ కనిపిస్తుంది కదా, నేను కూడా బోట్ ఎక్కుతానని మమ్మీని చాలాసేపు అడిగాను. చూస్తున్నారు కదా, వేలు పట్టి మరీ చూపిస్తున్నాను. ఈ లోపు వల విసిరారు కదా, ఆ వల తీసి రొయ్యలన్నీ ఇలా దొలుపుతున్నారు. అప్పుడే జస్ట్ రొయ్యలు పట్టడం అయితే స్టార్ట్ చేశారంట. సో అలా రెండు మూడు సార్లు పట్టేంత వరకు దగ్గరే ఉండి మమ్మీ నేను కూడా రొయ్యలు పట్టడం అయితే చూసాము. మమ్మీ ఇలా వీడియో తీస్తుందని చెప్పి ఆ తాతగారు ఇలా దగ్గరికి వచ్చి వల విసిరారు. ఉండండి అమ్మ దగ్గరికి వచ్చి వల విసురుతాను, అప్పుడు వీడియోలో బాగా కనిపిస్తుంది అన్నారు. సో మమ్మీ ఇలా రికార్డ్ చేసుకుంది. చూడండి వల విసిరితే ఎంత అందంగా ఉందో కదా, మొత్తం అంతా భలే తెరుచుకుంది. నేను చూడండి ఇక్కడ నుంచి అస్సలు కదలమన్నా కదలలేదు. ఆ రొయ్యలు చూస్తూ మళ్ళీ ఆ చెరువులోకి వెళ్ళిన బోట్ వెనక్కి వస్తుందేమో నేను కూడా ఎక్కుదామన్నట్టుగా అక్కడే నుంచి వెయిట్ చేశాను.
పాపం పాపం.
కాశ్వి ఏంటయ్యి?
చేపలు.
ఆ? చూ రొయ్యలా ఎలా కొట్టుకుంటున్నాయో పాపం.
రొయ్యలు.
రొయ్యలు తినేటప్పుడు బాగానే అనిపిస్తుంది కానీ కానీ అన్నీ ఒకేసారి ఇలా వేసేసరికి ఏదోలా అనిపించింది. చూడండి పాపం ఎలా కొట్టుకుంటున్నాయో. అలా మళ్ళీ తాతమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇక చూడండి ఎంట్రన్స్లో ఎంత పెద్ద రోజ్ ప్లాంట్ ఉందో. చిన్నమ్మమ్మ ఇలా మమ్మీకి అత్తమ్మకి టూ రోజెస్ అయితే కోసి ఇచ్చారు. చాలా మంచి స్మెల్ అయితే వచ్చింది. ఫైనల్గా అక్కడి నుంచి ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. చూడండి తాతమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా సరే తాతమ్మ ఇలా వెళ్ళేటప్పుడు ఎదురైతే కంపల్సరీ వస్తారు.
అలా తాతమ్మ
వాళ్ళందరికీ సెండ్ ఆఫ్ చెప్పేసి ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. ఇక చూడండి ఆన్ the వేలో ముసలి తాతగారు కూడా కనిపించారు.
మా నాన్న
అమ్మ వాళ్ళ నాన్నగారు చూడండి ఎంత యాక్టివ్గా ఉంటారో, ఎప్పుడు మంచిగా జోక్స్ వేస్తూ నవ్విస్తూ ఉంటారు.
సో ఇలా
తాతగారు కూడా బాయ్ చెప్పేసి మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఫైనల్గా అలా తాతమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి వన్ అవర్ జర్నీ అయితే ఉంటుంది. అలా వన్ అవర్ జర్నీ కంప్లీట్ చేసుకుని మా ఇంటికి అయితే రీచ్ అయిపోయాము. అదే రోజు డాడీ నేను మమ్మీ ముగ్గురు కలిపి నానమ్మ వాళ్ళ ఇంటి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో ఇంటికి వెళ్ళంగానే మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. వీడియో ఇప్పటికే చాలా లెంతీ అయిపోయింది కదా, మమ్మీ తీసుకున్న డ్రెస్ వేరే వీడియోలో అయితే షేర్ చేస్తాము. Hope you guys like this video. Please do like, share and subscribe.